మీరు ఇచ్చిందే ఇస్తానని చెప్పేసి నా సొంతంగా ఏది కూడా ఉండదని చెప్పేసి. అదే విధంగా చూసారంటే మీరు KSS ను మీకు వదులుతున్నాను. అదే విధంగా యూనిట్, క్లస్టర్, బూత్ మీరందరూ కూడా కష్టపడి పనిచేయండి. మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నాది. మీరు ఏదో ఒక మనిషి కోసం పనిచేయొద్దు, మీరందరూ పనిచేస్తూ ఉండేది, ఇంక్లూడింగ్ నేను కూడా చంద్రబాబు నాయుడు గారు అనే విజనరీ లీడర్ కోసమే మనంతా పనిచేస్తున్నాం. నా సొంతం కోసం నువ్వు పనిచేయలేదు, ఎస్సీసీఎల్ అధ్యక్షుడు గుండయ్య కోసం పనిచేయలే, జయశంకర్ నాయుడు కోసం పనిచేయలే, అదే విధంగా బాలాజీ నాయుడు కోసం పనిచేయలేదు. మనం పనిచేస్తుండేది నాయుడు కోసం, అర్థమైందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం. ఎమ్మెల్యే అనేది నేను ఈ రోజు ఉండొచ్చు, రేపు ఇంకొక ఎమ్మెల్యే రావచ్చు, ఇంకొక తెలుగుదేశం ఎమ్మెల్యే రావచ్చు. ఇది వచ్చి తెలుగుదేశం అనేది ఒక సముద్రం. ఈ సముద్రంలో ఎంతో మంది ఎన్నో వేల లక్షల ఫిష్లు ఉంటాయి. ఆ విధంగా మనం కూడా ఒక చిన్న చేప అంతే. సముద్రం అనేది చాలా పెద్దది, అందులో ఎమ్మెల్యే అనేది ఒక చిన్న చిన్న చేపలు అంతే. సముద్రం అక్కడే ఉంటుంది, చేపలు వస్తుంటాయి పోతుంటాయి. సో కాబట్టి మన అందరూ కూడా తెలుగుదేశం పార్టీ కోసం, చంద్రబాబు నాయుడు కోసం మనం గట్టిగా పనిచేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే పోయిన గడిచిన 5 సంవత్సరాలుగా మీరు ఎంత కష్టపడ్డారో మీకు తెలియదా? బయటకు వచ్చారా? స్వతంత్రంగా మాట్లాడగలిగారా? మీ పైన ఏదైనా ఇబ్బంది చిన్న మాట్లాడితే మీ పైన కేసులు పెట్టలేదా? మీ ఇంటికే సారాయి తీసుకొచ్చి మీ పైన కేసులు పెట్టలేదా? మీ ఇంటికే గంజాయి తీసుకొచ్చి మీ పైన కేసు పెట్టలేదా? మిమ్మల్ని అరెస్ట్ చేయలేదా? మీ ఇంటికే ఎత్తుకొచ్చి ఎర్రచందనం ముక్క పెట్టేసి మిమ్మల్ని అరెస్ట్ చేయలేదా? ఎర్రచందనం కొట్టకపోయినా ఎర్రచందనం కేసు పెట్టలేదా? ఇవన్నీ కూడా మర్చిపోకండి. మంచి ప్రభుత్వం కష్టపడి మనం గెలిపించుకున్నాము, చెట్టు పెట్టాము, నీళ్లు పోసాము, చెట్టు మంచిగా పైకి వస్తుంది, పూత వస్తుంది, కాయలు వస్తుంది, ఇంకా 4 సంవత్సరాలు మంచిగా పంట వస్తుంది. దీన్ని అనుభవించడానికి మన అందరం కలిసికట్టుగా ఉంటేనే బాగుంటుంది. మనం మనమే కొట్టుకుని నైట్ నైటే చెట్టు నరికేసినామంటే చెట్టు ఉండదు, పూత ఉండదు, దానికి వచ్చే పంట ఉండదు. సో కాబట్టి నష్టం మనకే. మీరు మీరు కొనుక్కున్నారంటే, మనం మనం కొనుక్కున్నామంటే నష్టం మనకే. తెలుగుదేశం పార్టీకే నష్టం జరుగుతుంది, వైఎస్ఆర్ పార్టీకి నష్టం జరగదు. ఇలాంటి ఇన్సిడెంట్స్ వాళ్ళు చూస్తా ఉన్నారు, ఎదురు చూస్తున్నారు, ఎప్పుడురా జరిగిపోతుంది, మనం ఎప్పుడురా నవ్వుకోపోతాము, ఎప్పుడురా ఎక్కి మళ్ళా సీట్లో కూర్చుందామని చెప్పేసి వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. దయచేసి నిజమైన కార్యకర్తలు అయితే ఇలాంటి దానికి మీరు చోటు ఇవ్వకూడదని చెప్పేసి మీకు ప్రతి ఒక్కరికి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే మీకు తెలుసు, ఒకే ఒక వ్యక్తి ఈ జిల్లానే గడగడలాడించాడు. ఒకే ఒక వ్యక్తి, ఒక దొంగ ఈ జిల్లాలో అందరిపైన కేసులు పెట్టించారు. ఇలాంటి దొంగల రాజ్యం మీకు మళ్ళా అవసరమా? ఇప్పుడు జమ్మని జాలీగా ఉన్నారు, స్వేచ్ఛ ఉంది. ఎక్కడైనా కేసులు ఉన్నాయా? ఎక్కడైనా పోలీస్ హరాస్మెంట్ ఉందా? ఎక్కడైనా ఎవరినైనా ఇబ్బంది పెట్టించినారా? ఏమీ లేదు. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. అదే విధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ ని పెట్టి మీ భూముల్నే కొలిపించి మీ భూములను రాళ్ళు నాటించుకొని మీ భూముల్లోనే పట్టాలు తెచ్చుకున్నారు. అప్పుడు ఎక్కడ పోయినా మన మొగతనం అంతా ఎక్కడ పోయింది? అప్పుడు కార్యకర్తలంతా అప్పుడు ఎక్కడ ఇంత పౌరుషం అప్పుడు లేదే, ఇప్పుడు ఎట్లా వచ్చింది ఆ పౌరుషం నేను అడుగుతున్నాను. సో కాబట్టి దయచేసి సమన్వయం పాటించాలి, అందరు కలిసికట్టుగా పనిచేయాలి, మంచిగా పనిచేసి ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి బాటలో పెట్టాలని చెప్పేసి ప్రతి ఒక్క నిజమైన తెలుగుదేశం కార్యకర్త, నేను నిజమైన కార్యకర్త ఎన్ని ఇబ్బందులు వచ్చినా సహిస్తాడు. అర్థమైందా? కామాలు వేయడు నిజమైన కార్యకర్త. నిజమైన కార్యకర్త గొంతు కోసినా కూడా జై తెలుగుదేశం అంటాడు. అంటాడా లేదా? ఆల్రెడీ ఆయన ఎన్నిసార్లు కొట్టినా కూడా జై తెలుగుదేశం అన్నాడు. అనేటువంటి చంపేసినా కూడా జై తెలుగుదేశం అన్నాడు. అది నిజమైన కార్యకర్త. మనలో కూడా అదే విధమైన ఎల్లో బ్లడ్, పౌరుషమైన బ్లడ్, ప్రతి ఒక్కరిలో ఆ బ్లడ్, ఆ పౌరుషమైన ఆ బ్లడ్ ఉండాలని చెప్పేసి మీ అందరిని కూడా నేను కోరుకుంటున్నాను. మన అందరూ కూడా డెవలప్మెంట్ పైన ఫోకస్ చేస్తున్నాను. ఎంపీ గారు కూడా అందరికి నిధులు ఇస్తున్నారు, డెవలప్మెంట్ కి ప్రతి ఒక్కటి కూడా చేస్తున్నారు. నేను కూడా ప్రతి ఒక్కటి మండల అధ్యక్షుడు ఇచ్చిన ఆ లిస్టే నేను ఇస్తున్నాను, నేను ఎక్కడ కూడా చేంజ్ చేయడం లేదు. ఇప్పుడు ఆ లిస్ట్ కంటే ఇంకా ముందుకెళ్ళి కార్యకర్త దగ్గరికే వచ్చేస్తాను. మీరే లిస్ట్ ఇవ్వండి, మీరు ఇచ్చిన లిస్ట్ వాగ్దానం చేస్తున్నాను. నేను ఎక్కడ ఒకరి మనిషి కాదు, నన్ను ఒకరి మనిషిని అని చెప్తే దయచేసి నమ్మొద్దండి. జయశంకర్ మనిషి థామస్, జయశంకర్ చెప్తేనే ఈ నియోజకవర్గానికి, ఈ నియోజకవర్గంలో అభివృద్ధి కోసమే మనం వచ్చాము. ఆల్రెడీ మండల అధ్యక్షుడు చెప్పినట్టు నేను ఇంతవరకు ఏ పార్టీకి ఓటు వేయలేదు. నా జీవితంలోనే ఏ పార్టీకి ఓటు వేయలేదు. మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారి కోసం, ఎందుకంటే నాకు రాజకీయం అవసరం లేదు కాబట్టి నేను ఎవరికి ఓటు వేయలేదు, ఆ అవసరం కూడా నాకు రాలేదు. ఎందుకంటే సొంతంగా ఒక సామ్రాజ్యాన్ని క్రియేట్ చేసి ఆ సామ్రాజ్యంలో ఒక రాజుగా, అక్కడే ఒక రారాజుగా సుమారుగా 2000 మందికి పని ఇచ్చి ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగు నింపినాను. అది నాకు మనశ్శాంతినిచ్చింది. అదేవిధంగా రాష్ట్రం కష్టంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఎక్కడ చూసినా బీభత్సంగా గొడవలు, ఎక్కడ చూసినా గంజాయి, ఎక్కడ చూసినా దోపిడులు, ఎక్కడ చూసినా అత్యాచారాలు, ఎక్కడ చూసినా తప్పుడు కేసులు, ఎక్కడ చూసినా హరాస్మెంట్ ఇలా జరుగుతుంటే ఈ రాష్ట్రంలో నేను కూడా ఇక్కడే పుట్టాను కాబట్టి దీన్ని చూసుకుంటా ఊరికి ఉండకూడదు. నేను కూడా చంద్రబాబు నాయుడు గారితో ఆయన అడుగులో నేను కూడా ఒక అడుగేసి ఈ రాష్ట్రానికి నా వల్ల కూడా కొన్ని మంచి కార్యక్రమాలు జరగాలని, కష్టంలో ఉన్నప్పుడు అన్నా నేను కూడా మీతో తోడు నడుస్తాను, ఈ నియోజకవర్గానికి నేను ఒక ఇన్ఛార్జ్ క్యాండిడేట్ గా, ఎమ్మెల్యే క్యాండిడేట్ గా నిలబడి దీన్ని గెలిచి మీకు ఒక కానుకగా ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు 30 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో మనం గెలవలేదు. ఇప్పుడు మనం పెద్ద పెద్దగా అరుచుకుంటున్నాం కదా, మీరంతా ఎక్కడికి పోయినారు? 5 సంవత్సరాల ముందుగా ఏడపోయి దాక్కున్నారు? ఈ వీర్యము, ఈ ధైర్యం అంతా ఎందుకు 5 సంవత్సరాలు బయటకు రాలా? ఎక్కడ పోయింది అవన్నీ? నిజంగా మగోడు అయితే, నిజంగా పోటుగాడు అయితే ఆ 5 సంవత్సరాలు బయటకు వచ్చి ఉండాలి, వైఎస్ఆర్ పార్టీని తరిమికొట్టి ఉండాలి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు కదా వాడిని కొట్టి ఉండాలి. అక్కడంతా ఏం చేయలేదే మీరు. లోపల పోయి ఇంట్లో వేసుకొని తలుపు వేసుకున్నారా లేదా? భయపడి రాలేదు కదా బయటికి. అప్పుడు ఎక్కడ పోయింది మీ ధైర్యం అంతా? అప్పుడు ఎక్కడ పోయింది మీ మగతనం అంతా? అది వదిలేసి ఇప్పుడు కార్యకర్తల మీటింగ్ లో వచ్చి మీ మగతనం చూపించడం కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే కూడా కూర్చొని మాట్లాడుకోవాలని చెప్పేసి మీ అందరికి కూడా హెచ్చరిస్తున్నాము. అదే విధంగా మిమ్మల్ని అడగకుండా ఇంక మీదట ఏ పార్టీ నుంచి కానీ చేర్చుకునే ప్రసక్తే ఉండదు. ఎంత పెద్ద పోటుగాడైనా, ఎంత పెద్ద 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 ఆయనకు వస్తే ఒక 10 ఓట్లు వస్తుందన్నా కూడా కార్యకర్తలు అడగకుండా ఇంక మీద ఎవరిని జాయిన్ చేసుకునే ప్రసక్తే లేదని చెప్పేసి కార్యకర్తలే దేవుళ్ళు. మీరు ఓటేసినందువల్లనే మేము ఇక్కడ నిలుచుకున్నాము, మీరు కష్టపడినందువల్లనే మేము నిలుచుకున్నాము ఇక్కడ. మీరు 14 నుంచి 20, 30 కేసులు పెట్టించుకొని అవమానపడినందువల్లనే మేము ఇక్కడ ఎమ్మెల్యే నిలుచుకున్నాము. మీకు ఎప్పుడు అండగా ఉంటాము. మీకు ఏదైనా అన్యాయం జరిగితే మొట్టమొదటిగా ఉండేదే నేను అని చెప్పేసి. అదేవిధంగా ప్రతి మండలంలో ప్రజావేదిక జరుపుతున్నాము, రెవెన్యూ సదస్సు జరిపాము. ప్రజావేదికలో ఎక్కడికి వెళ్ళినా 500 అప్లికేషన్స్, 700 అప్లికేషన్స్ వస్తున్నాయి. దీన్ని చూస్తే చాలా బాధేసింది. ఎందుకంటే లాస్ట్ 30 సంవత్సరాలుగా ఈ ప్రాబ్లం సాల్వ్ కాలేదు. ల్యాండ్ ఇష్యూ కానీ, పెన్షన్ ఇష్యూ కానీ, అదే విధంగా చూసారంటే కొత్తగా నిర్మించే హౌస్ కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, అదే విధంగా చూసారంటే బీటీ రోడ్లు కానీ, అదే విధంగా మన సంక్షేమ పథకాలు, ఎస్సీకి ఇచ్చే సంక్షేమ పథకాలు, బీసీకి ఇచ్చే సంక్షేమ పథకాలు, ఇవన్నీ కూడా ఎక్కడ ప్రాపర్ గా జరగలేదు. కాబట్టి మనకి చిన్న ఒక రోజు నోటీస్ లో మనం ప్రోగ్రామ్ పెడితే, ప్రజావేదిక పెడితే సుమారుగా 500 అప్లికేషన్ వస్తున్నాయి. నాకు నిజంగా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ రెవెన్యూ సదస్సు ప్రతి ఊర్లో కండక్ట్ చేశాం. రెవెన్యూ సదస్సు కండక్ట్ చేసినా కూడా ఈ రోజు సుమారుగా 500 అప్లికేషన్ ఫిర్యాదులు వస్తుందంటే దాన్ని చూసి నిజంగా నాకు బాధేస్తుంది. నేను మెయిన్ గా దాన్ని థింక్ చేస్తున్నాను. ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే గ్రూపులు గ్రూపులుగా మనం డివైడ్ అయిపోయినాం. ఇది మంచిది కాదు. మన అందరూ ఒకటే, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులేమో. మన అందరినీ కూడా ఎవరిని కోసినా, ఎవరిని చెయ్యి కోసినా ఎల్లో రక్తం, ఎల్లో బ్లడ్ రావాలి కానీ వేరే ఏది ఉండకూడదు అని చెప్పి మీ అందరినీ కూడా నేను ఆహ్వానిస్తున్నాను. మన అందరం కలిసి పనిచేద్దాం, కలిసి నిర్ణయం తీసుకుందాం. రేపు ఏం చేయాలన్నా కూడా ఇప్పుడు కూడా చూసారంటే సుమారుగా 30 కోట్లు, 30 కోట్ల.